Praise the Lord. సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన యేసయ్య నామము స్తుతింపబడునుగాక. మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 110వ కీర్తన మొదటి చరణం. నా కుడి పార్శ్వమున కూర్చుండుము. యేసయ్య మీదనే ఆధారపడి ఆనుకొని అన్ని విషయములలో ఆయన ఆలోచన పొందుకొని అన్ని విధాలుగా ఆదరించబడుచు, ధైర్యపరచబడుచు, ఆశీర్వదించబడుచు, ఆనందింపబడుచు ఆత్మీయ యాత్రలో ఆత్మ సంబంధులుగా ఆత్మీయ నియమమును పాటించుచు ఆయన ఆగమనమును కొరకు ఆసక్తితో ఎదురు చూచుచున్న ఆత్మీయులారా, ప్రభువు కోరుచున్నాడు, నా కుడి పార్శ్వమున కూర్చుండుము. మనము కూడా ఈ ఆత్మీయ యాత్రలో ఆయన పాద సన్నిధిలో నిలిచి మన వ్యక్తిగత జీవితములో, కుటుంబములో, సంఘములో, మన కలిగిన సమస్తములో ఆయన మన కుడి పార్శ్వమున నిలిచి ఉండునట్లుగా ప్రార్థించెదము. కన్నీళ్లతో ఆయనను వేడుకొనెదము. నిశ్చయముగా ఆయన మన శత్రువులని ఆయన పాదపీఠములుగా చేయును. ఆయన సర్వశక్తి గల దేవుడే ఉన్నాడు, సర్వాధికారి ఉన్న దేవుడే ఉన్నాడు, సమస్తమును సాధ్యము చేయగల గొప్ప దేవుడే ఉన్నాడు. భయపడకు, దిగులు పడకు, కలవరపడకు, కృంగిపోకు, బెదిరిపోకు, వణకిపోకు, జంకవద్దు. మన యేసయ్య మన శత్రువుల కంటే గొప్పవాడై, అధికుడై, బలవంతుడై ఉన్నాడు. నీ మీద, నీ కుటుంబం మీద, నీ సంఘం మీద, నీ కలిగిన సమస్తం మీద క్రియ చేయుచు ఉన్న శత్రువు యొక్క క్రియలు, సాతాను ఆలోచనలు, తంత్రములనియు ఆయన చెదరగొట్టునుగాక, లయపరచునుగాక. నీకు జయమును దయచేసి నెమ్మదిని, సంతోషమును, సమాధానమును నలుదిక్కుల నీకు దయచేయును. నీ కుడి ప్రక్కన ఆయన నీడగా నిలిచి నీకు ఆదరణ, ఓదార్పు, నెమ్మదిని, ఆత్మీయ, మానసిక, శారీరక ప్రశాంతతను ఆయన దయచేసి ప్రతి అలసటను తొలగించునుగాక. నీకు ఆలోచన చెప్పి నీ దరిద్రతను, నీ శాపమును, లేమిని, కొరతను, కొదువను, తక్కువను తొలగించి ఆశీర్వాదమును మెండుగా నీ కుడి ప్రక్కన ఉండి ఆయన నీకు దయచేయునుగాక. సదాకాలం మనము ఆయన యందు గురి నిలుపుకొని ఉంటూ ఉండగా నిశ్చయముగా ఆయన నీ కుడి ప్రక్కన నిలిచి నిన్ను కదల్చనీయకుండా చేయును. అవును ప్రియులారా, నీ విశ్వాసములో, నీ పరిశుద్ధతలో, నీ నీతి యథార్థతలో, నీ ప్రార్థనలో, నీ భక్తిలో, నీ ఆత్మీయ స్థితిలో నుండి నిన్ను కదిలించి వేయవలనని పలు విధములైన శ్రమలు, బాధలు, ఆర్థిక పరిస్థితులు, అనుకోనని కార్యములు విపరీతముగా ప్రయత్నించుచు ఉండగా ఎలాంటి పరిస్థితులైనా నిన్ను కదిలించకుండా ప్రభువులో, ప్రభువు కృపలో అంతం వరకు స్థిరముగా ఉండునట్లు ఆయన నీ కుడి పార్శ్వమున ఉన్నాడు.
అపవాది నీ కుడి ప్రక్కన నిలిచి నీ మీద నిందలు మోపుచు ఉండగా, నీవు దీనుడవై ఆయన పాద సన్నిధిలో నిలిచి ఆయన పాదములను పట్టి ఉండగా, నీ పక్షమున ఆయన నీ కుడివైపున నిలిచి నిన్ను తీర్పునకు గురి చేసే వాళ్ళ బారి నుండి నీ ప్రాణమును కాపాడును. శత్రువు యొక్క అపవాది ఆగడములను అంతము చేయును. నిశ్చయముగా ప్రతి విషయములో నీ కుడి ప్రక్కన ఆయన నిలుచునుగాక, నీ కుడి పార్శ్వమున ఆయన ఉండునుగాక. ఆయన మహిమగల రాకడకు నిన్ను సిద్ధపరచును గాక. ప్రార్థన. అత్యంత కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, మంచి దేవుడు ప్రభువా. మీ ప్రియ బిడ్డల కుడి పార్శ్వమున మీరు ఉండాలని మీరు కోరుకున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీ ప్రియ బిడ్డల కుడి పార్శ్వమున మీరు కూర్చుండి నిలిచి వారి పక్షముగా మీరు ఆలోచన చెప్పి శత్రువు కార్యములన్నిటి మీద జయమును కలుగు చేసి, శాపమును కొట్టివేసి, ఆశీర్వాదాన్నించి, తీర్పుల నుంచి తప్పించి ప్రభువా, విమర్శకు లోనవుతున్న ప్రజల జీవితం విడుదల కలుగు చేసి అన్ని విధములుగా సంతోషము, సమాధానము, ఆశీర్వాదము, రక్షణ భాగ్యమును కలుగచేసి నీ మహిమగల రాకడకు సిద్ధపరచమని యేసు నామములో వినయముతో వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఆయన కుడి పార్శ్వమున ఉండి గొప్ప కార్యములు జరిగించును గాక. God bless you.